ఎవరు చెయ్యగలరు ఈ సాధన అంటే? ఎవరు చెయ్యగలరు అంటే పట్టుదలతో కూడి ప్రయత్నించేవాడే జ్ఞానం పొందగలడు. నేను ఏమైనా సాధిస్తాను అని పట్టుదలతో ఎవరైతే ప్రయత్నిస్తారో వాళ్ళు మాత్రమే జ్ఞానం చేయగలరు. ఎవరైతే పట్టుదలతో ప్రయత్నం చేస్తూ ఉంటారో, ఇప్పుడు చాలా మంది కొన్నాళ్ళు చేస్తారు. ఇప్పుడు ఈ అనుభవాలు పిచ్చెక్కిపోయింది అందరికీ. అనుభవాలు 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 అనుకుంటూ మాకేమీ కనబడట్లేదు, మాకేమీ వినబడట్లేదు, ఎన్నాళ్ళు చేసినా అట్లాగే ఉంది అని అనుకుంటూ వదిలేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. లేదు లేదు, గురువు గారు చెప్పారు ఈ ధ్యానం వల్ల జ్ఞానం పొందుతాము అని రోజు ధ్యానానికి ముందు ఎలా ఉన్నాము, ధ్యానం తర్వాత ఏం పొందుతున్నాము అని విచారణ చేసుకుంటూ, లేదు నేను ఏ రోజుకైనా సాధన చేసి జ్ఞానాన్ని పొందగలను అని పట్టుదలతో చేసేవాడు చాలా సక్సెస్ అవుతాడు. అందుకే పట్టుదలతో కూడిన ప్రయత్నం ఉన్నవాడే జ్ఞానం పొందగలడు అని చెప్తారు. పట్టుదల లేనివాడు ఏదీ సాధించలేడు. పట్టుదల ఉన్నవాడు ఏదైనా సాధిస్తాడు.